ఫ్రెండ్స్, మ్యాగీ చేస్తున్నాము. మ్యాగీ చేసేటప్పుడు నీళ్ళు 3 గ్లాసులు తీసుకున్నాం ఫ్రెండ్స్. 4 గ్లాసులు మ్యాగీ రౌండ్స్ 4 తీసుకున్నా ఫ్రెండ్స్. నాలుగుటికి 3 గ్లాసులు నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి పచ్చిరాయలు టమాటాలు సన్నగా తరుక్కొని వేసాను ఫ్రెండ్స్. అవన్నీ బాగా వేడెక్కినాక బాగా ఉడుకుతుంది చూడండి, నీళ్ళు బాయిల్ అవుతుంది. అప్పుడు తీసుకోవాలి, బాగా మరగాలి. మ్యాగీ ప్యాకెట్లు మనకు మసాలా ప్యాకెట్లు వస్తాయి చూడండి. మసాలా ప్యాకెట్ కట్ చేసుకొని పెట్టుకున్న పక్కన పెట్టుకున్న. ఇవి కూడా మ్యాగీ కూడా రౌండ్స్ కూడా 4 వచ్చి 4 తీసుకున్నా నేను. నాలుగుటికి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. అంతలోకి ఇవి బాగా ఉడుకుతున్నాయి చూడండి. నీళ్ళు వేడెక్కినాక మనం ఇవి వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేస్తే బాగుంటుంది. మళ్ళీ మనం అంత రెడీ అయిన తర్వాత స్పూన్ కత్తుక్కోకుండా ఇట్లా ఉంటుంది. ఇట్లా అన్నీ వేసుకుంటే కొంచెం తొందరగా ఈజీగా అయిపోద్దండి. ఇట్లా అనుకోవాలి. ఇదంతా ఉడకాలి కదా. చూడండి బాగా ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, నీళ్ళు వేసుకుని కూడా జోరు అవుతుంది కదండి. ఒక రౌండ్ చుట్టా ఉంటుంది కదా, ఆ చుట్టా వరకు ఒకటికి 1.5 గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. అట్లా మేము 4 తీసుకున్నాం. 4కి నేను 3 గ్లాసులు వేసాను నీళ్ళు. ఎప్పుడైనా తీసుకురంటే ఈ ప్యాకెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్యామిలీ ఇది మాత్రం బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎల్లో కలర్ ప్యాకెట్ అయితే మేము ఎక్కువ చేసుకున్నాం ఫ్రెండ్స్. మాకు ఇష్టం ఉండదు, ఇంట్లో ఎవరం తినము. మా అబ్బాయి కూడా తింటాడు అసలు, ఇదైతేనే తింటాడు వాడు. అందుకనే వాడి కోసం ఇది తీసుకొచ్చాం. సరే, ఆ ప్యాకెట్ మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే చేసుకోండి, లేదంటే ఏం లేదు ఫ్రెండ్స్. మీరు ఏది వాడతారో అదే డైలీ తెచ్చుకోండి. ఇవన్నీ దీంట్లో ఉంటాయి కదా మొత్తము మసాలాలు అవన్నీ బాగుంటుంది. ఇది ఇదంతా వేసేస్తుంది ఫ్రెండ్స్ మసాలా.
కొద్దిసేపు ఉడకనివ్వాలి. మసాలా వేసాం కదా, అంత పట్టాలి కదండి, కొద్దిసేపు అట్లా. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికింది. అంతే అంతే, ఈజీగా తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఎక్కువ టైం కూడా తీసుకోదు, తొందరగా అయిపోద్ది. మేమైతే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, తొందరగా అయిపోద్ది, అంతే, ఇంకేం లేదు. ఆల్రెడీ దాంట్లో పచ్చిరలు అవి అన్నీ వేసి ఉంటాం మసాలాలో, కానీ మనం కొంచెం కారం కోసం పచ్చిరలు టమాటాలు వేసుకుంటే కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్, అంతే. అయిపోయింది ఫ్రెండ్స్. ఎక్కువ నీళ్ళు వేసుకుంటే కొంచెం జోరు అయిపోతుంది, నీళ్ళు తక్కువ వేసుకుని ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. మనం తగినంత వేసుకొని. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎట్లుందో ట్రై చేసి మళ్ళీ మాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends. అంతే కదా బావా?